శ్రీమాత్రే నమః. జగన్నాథుని రథయాత్రే కాదు ప్రసాదం కూడా ప్రత్యేకమే. ఎందుకో తెలుసా? జగన్నాథ ప్రసాదం మహాత్మ్యం. ఆషాఢ మాసంలో ప్రారంభం కాగానే వచ్చే అతిపెద్ద పండుగ జగన్నాథుని రథయాత్ర. ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఈ రథోత్సవాన్ని తిలకించడానికి సంవత్సరం అంతా కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తారు. ఇంకా జగన్నాథుని దర్శనం మోక్షాన్ని ప్రసాదించడం విశ్వాసం. జగన్నాథుని ఆలయంలో స్వామివారి దర్శనానికి ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాధాన్యత స్వామివారి ప్రసాదానికి కూడా ఉంది. ఈ కథనంలో జగన్నాథుని ప్రసాదం మహిమను గురించి తెలుసుకుందాం. జగన్నాథ స్వామికి ఆరు విడతలుగా నైవేద్యం. పూరి జగన్నాథుకి ప్రతిరోజు ఆరు విడతలుగా నైవేద్యాన్ని అందిస్తారు. ఇందుకోసం 56 రకాల పదార్థాలను తయారు చేస్తారు. 56 ప్రసాదాలు ఎందుకు? గోకులంలో రాళ్ల వర్షం కురిసినప్పుడు గోకులాన్ని, గోవులను సంరక్షించడానికి శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని 7 రోజుల పాటు తన చిటికెన వేలు మీద నిలిపి ఉండడం. ఆ 7 రోజుల పాటు ఆయన అన్నపానీయాలు ముట్టుకోలేదు. అందుకే ఎనిమిదో రోజున భక్తులు వారానికి సరిపడా ఆహార పదార్థాలను ఒక్కసారే నివేదించారంట. ఆనాడు శ్రీకృష్ణునికి 56 రకాల పదార్థాలను సమర్పించాడట. అందుకే పూరి జగన్నాథుకి అదే రీతిలో నైవేద్యం సమర్పించడం జరుగుతుంది అని విశ్వాసం. అతిపెద్ద వంటశాల. జగన్నాథునికి నిత్యం 56 రకాల ప్రసాదాలను అందించాలంటే అక్కడ వంటశాల కూడా ప్రత్యేకంగా ఉండాలి కదా. అందుకే 30 పైగా గదులతో, 600 మంది పైగా వంట వారితో ప్రపంచంలోనే అతిపెద్ద వంటశాలగా జగన్నాథుని వంటశాలగా పేర్కొన్నది. మట్టి కుండల్లోనే వంట. ప్రసాదాన్ని వండేందుకు ప్రతిరోజు కొత్త మట్టి కుండలనే పాత్రలుగా వినియోగిస్తారు. అలాగే ప్రసాదాలను కట్టెల పొయ్యి మీదే వండడం మరొక ప్రత్యేకత. అలా వండిన పదార్థాలు ముందుగా జగన్నాథుడికి నివేదిస్తారు. ఆ తర్వాత క్షేత్రపాలకురాలైన విమలాదేవికి నివేదిస్తారు. ప్రసాదంలో ఇవే ప్రత్యేకం. జగన్నాథ మహా ప్రసాదంలో పాయసం, పరమాన్నం, కిచిడి, పాలకూర, కొబ్బరి లడ్డు, కోవా, ఒడిశా సంప్రదాయాల వంటకాలు కనిపిస్తాయి. ఆశ్చర్యపరిచే అద్భుతం. సాధారణంగా వంటలు వండేటప్పుడు సువాసనలు వస్తాయి. కానీ జగన్నాథుని ప్రసాదం తయారు చేసేటప్పుడు, తరువాత ఈ పదార్థాలను భగవంతునికి నివేదించే వరకు ఎలాంటి సువాసన రాదంట. కానీ ఆ జగన్నాథుని నివేదించిన వెంటనే అన్ని పదార్థాల నుంచి గుమగుమలాడే సువాసన వెదజల్లుతాయంట.
మృత్యు కోరల నుంచి కాపాడే నిర్మల ప్రసాదం. పూరి జగన్నాథ ఆలయంలో స్వామికి నివేదించే నిర్మల ప్రసాదం చాలా ప్రత్యేకం. చాలా రహస్యం కూడా ఉంది. ఈ ప్రసాదం సామాన్యులకు కాదు. ఇది ప్రత్యేకంగా మరణిస్తున్న లేదా నయం చేయలేని వ్యాధులతో బాధపడుతున్న వారి కోసం తయారు చేస్తారు. ఈ ప్రసాదాన్ని స్వీకరించిన మరణానికి దగ్గరగా ఉన్న వ్యక్తి జీవించి ఉండగా చేసిన పాపాలన్నీ తొలగిపోయి మోక్షం లభిస్తుందని నమ్ముతారు. దీనితో పాటు మరణ భయం, ఆందోళన వంటి ప్రతికూల భావాలు కూడా తొలగిపోతాయని విశ్వాసం. ఈ ప్రసాదాన్ని ఎండిన బియ్యంతో తయారు చేస్తారంట. జగన్నాథ ఆలయంలో అన్ని ప్రత్యేకతలే. ఆషాఢ మాసంలో స్వామివారిని దర్శించడం, ప్రసాదాన్ని స్వీకరించడం పూర్వజన్మ సుకృతం శాస్త్రవచనం. జై జై జగన్నాథ స్వామి నమః.